రైస్ ద లాడ్ తండ్రి పాదాలు చెంత ఈ రాత్రికాల ప్రార్థన సమయంలో పాల్గొంటు మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నాం దేవుడు తన యొక్క ఉచితమైన కృప వలన గడిచిన పగలంతా అనేక రకాల చాట్లను భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి ఈ రాత్రికాల సమయాన్ని దేవుడు మనకు అనిపించారు అందుని బట్టి దేవునికి మహిమకలను గాక కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకున్నాం మా ప్రియ పరలోక తండ్రి మీ నామానికి వేలాది వందనాలు స్తోత్రాలు తండ్రి గొప్ప దేవుడవు కనికరం కలిగిన దేవుడవు నాయన మీకు ఉచితమైన కృప వల్ల మామూలు ఇంటి కాలం నుంచి ఉంచి భద్రపరిచి కాచి కాపాడి ఒక రాత్రిక సమయాన్ని ఇచ్చారు మీకు వందరాలు తండ్రి ఈ రోజంతా అయినా మీరు ఎక్కడ చూడటం వల్ల భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించిన ఆయన అయ్యా మీకు కాపుదల మీ భద్రత మాకు అనుగ్రహించారు అయ్యా మీకు సహాయం ఇచ్చారు మా పనిపాట్ల తోడుకున్నారు విజయాన్ని అనుగ్రహించారు అనేక ఆపదలను తప్పించారు బట్టి మీకు వేలాది వందనాలు స్థితిలో స్తోత్రాలు తండ్రి ప్రతి విషయంలో మీ సహాయం ఇచ్చారు మీకు వందనాలు తండ్రి ఏ ఆ కృప కొరకు మీ యొక్క కనికృ కొరకు మీకు వందరాలు తండ్రి ఎంతమంది బిడ్డలు ప్రార్థనలు ఏ చూపిస్తున్నారో ప్రతి ఒక్క బిడ్డను అయినా మీ కృపలా జ్ఞాపం చేసుకుని సహాయం అండి మీ సహాయం ఇస్తున్నందుకు మీకు వందనాలు సూత్రాలు తండ్రి ఈరోజు ఎంత నాయన తండ్రి వాళ్ళ యొక్క పని పట్ల తోడుకోండి సహాయం ఇచ్చారు బట్టి మీకు నాలుగు సూత్రాలు చూపిస్తున్నాను ఆయన తండ్రి ఇదిగో తండ్రి అయ్యా మాట వలన తలంపు వల్ల క్రీ వల్ల ఈరోజు తోట్లేమన్నా తప్పితం చేసి మీరు బాధ పెట్టి కాగిపోయితే క్షీణించండి మీ సహాయాన్ని మాకు అనుగ్రహించండి ఇదైతే మీ మా కోసం కాచిన రక్తంలో కడిగి మమ్మల్ని శుద్ధి చేసి పవిత్రపరిచి పరిశుద్ధపరిచి తండ్రి మీ బిడ్డలుగా మమ్మల్ని అంగీకరించండి ఎన్నడ కూడా మేము ఏ విషయంలో తప్పిపోకుండా మీ కొరకు నమ్మకంగా ఈ లోకంలో జీవించి అయ్యా అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండేలాగా మీ సహాయ నింబండి మీ పాదాలు ఎంత విజ్ఞాపం చేస్తుంటండి మరొకసారి నాయనంతా కాపాడి మీకు రాత్రి కాల సమయంలో అయ్యా మీ మనం భద్రపరచండి సహాయమండి రాత్రి సుఖమైన ఇద్దరినివ్వండి దొంగల వల్ల విషంతల వల్ల ఎటువంటి కష్ట నష్టాలు ఆపుది కలకుండా మెలుకుని అనుగ్రహించింది ఆయన మీకు లెగిస్తే మీరు స్థుతించుకొని మాకు పని ప్రవేశించే భాగ్యాన్ని మాకు అనుగ్రహించండి సమస్తము మీ చేతిలో పెడితే మీ ప్రేమ కొరకు మీ కృపకరికే మీకు వందనాలు చెల్లిస్తాయి నా కొరకు అతి త్వరలో రాబోతున్న మా దక్షణి మా ప్రభుని మీ ప్రికుమారిని చూపిస్తున్నాలు కొని ఆడి వినియంగా వేడుకను ప్రార్థించను తండ్రిని ఆమెన్ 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 మన తండ్రిని దేవుని ప్రేమ కుమారుడు అనే చూపిస్తే కృప పరిశుద్ధాత్మ దేవుని కను సహవాసము సమాధానము ఈ రాత్రి కాల ప్రార్థన సమయంలో పాల్గొంటాం మీ అందరికీ ఇప్పుడు ఎలా సదాకాలముతో ఉండడు కాక ఆమెన్ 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 కదలు మమును అంటకుండను కాపుగాచి మంచి నిద్ర కలుగజేయు పండి ఉండగా పాము తేలు గండములను తొలగజేసి కాయు ప్రభు దుస్త స్వప్నము దొంగ